సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన మేనా శ్రీనివాస్ బీఎస్సీ వరకు అక్కడి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుకున్నాడు. తదనంతరం అక్కడే ఉన్న ఒక ఫార్మా కంపెనీలో కెమిస్ట్గా జీవితాన్ని ప్రారంభించాడు. అతనికి భార్య, ఒక కొడుకు, ఒక కూతురు. అక్కడ కొంతకాలం పనిచేసిన తర్వాత అది నచ్చక మరో కంపెనీలోకి మారి అక్కడి నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో జీవనోపాధికి హైదరాబాద్కు చేరుకున్నాడు. హైదరాబాద్లో ప్రముఖ కంపెనీల్లో కెమిస్ట్గా ఉద్యోగం చేస్తూ భార్య పిల్లలతో కుటుంబాన్ని గడుపుతున్నాడు. రెండు వేల పదహారు వరకు పలు కంపెనీల్లో పనిచేసిన నిందితుడు మేనా శ్రీనివాస్ రాత్రికి రాత్రి కోటీశ్వరుడు కావాలని భావించి అతని మిత్రులు కాకర చంద్రశేఖర్, పొలిశెట్టి రాంబాబు మరియు తాడు లక్ష్మణ్లు సంప్రదించాడు. అందుకు అతని మిత్రులు పొలిశెట్టి రాంబాబు ఆర్థిక సహకారం మరియు కంపెనీకి కావలసిన పెట్టుబడులు పెడతారని తెలిపాడు. చంద్రశేఖర్ ఒక కంపెనీలో మేనేజర్గా పనిచేసిన అనుభవం ఉండడంతో ఆల్ఫ్రాజోలం తయారీ విధానాన్ని, ప్రాసెస్ ను పర్యవేక్షిస్తామని హామీ ఇచ్చాడు. దాడి లక్ష్మణ్ తయారీ కేంద్రం యొక్క మెయింటెనెన్స్ చూసుకుంటానని అంగీకారం తెలిపాడు. మిత్రులంతా కలిసి ఆల్ఫ్రాజోలం తయారీ కేంద్రాన్ని గుట్టు చప్పుడు కాకుండా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. నగర శివార్లోని ఘట్కేసర్ పరిసర ప్రాంతాల్లో మత్తు పదార్థమైన ఆల్ఫ్రాజోలం తయారీని గుట్టు చప్పుడు కాకుండా నడిపిస్తున్నారని సమాచారం అందుకున్న ఎక్సైజ్ శాఖ director Shri V B Kamalasan Reddy I P S state task force team additional S P Bhaskar ను అల్ఫాజోలం మత్తు పదార్థాలను అక్రమంగా తయారు చేస్తున్న కేంద్రాన్ని గుర్తించి అటు వ్యక్తులను అదుపులోకి తీసుకుని మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నామని ఆదేశాలు జారీ చేశారు.
ఆల్ప్రాజోలం ఇల్లీగల్గా తయారు చేస్తూ ఒక ఫైవ్ మెంబర్ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ లాస్ట్ వన్ వీక్ నుంచి ఇందులో కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. నారపల్లి గారు
కాచవంశం కాదు.
ఇక్కడ బయట మనం కూర్చుంటే కూడా అంత స్మెల్ వస్తుంది కాబట్టి తప్పనిసరిగా చుట్టుపక్కల వాళ్ళకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాచ్మెన్ వారికి కానీ ఇంకెవరికి కానీ అనుమానం వచ్చే అవకాశం ఉంది. మరి అనుమానం వచ్చినప్పుడు ఎవరు కూడా దయచేసి బయట ఉండొద్దు. తప్పనిసరిగా వన్ డబుల్ జీరో కానీ, పోలీస్ కంట్రోల్ రూమ్ కానీ, ఎక్సైజ్ టోల్ ఫ్రీ నెంబర్ కానీ, టీజీ నాప్ టోల్ ఫ్రీ నెంబర్ కానీ తెలియవలసింది కోరుతున్నాను.
ఎప్పటి నుండి
సార్ ఇది అంటే వేరే
ఇది లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఈ నెల ఫిఫ్త్ నాడు రెంట్ తీసుకున్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి వరకు పదిహేను రోజులు పట్టింది. పదిహేను రోజుల్లో సెవెన్ స్టేజెస్ కంప్లీట్ చేసినారు. దాని కాంట్రాబ్యాండ్ రెడీ ఉన్నది.
వీళ్ళకి ఎవరికి అనుమానం రాలేదు అసలు వాచ్మెన్కి కానీ?
వాళ్ళు ఎవరికి అనుమానం వచ్చినట్టు నేను చెప్తలేరు, అది మేము వెరిఫై చేస్తున్నాం.
ఓనర్ ఎక్కడ ఉంటారు?
సార్ డ్రగ్ తయారు చేయడానికి వీళ్ళు ఎక్కడి నుంచి కొనుక్కొస్తారు సార్? మరి లైసెన్స్ లేకుండా ఇది ఇయ్యరు కదా ఫార్ములా.
ఫార్మా అది కెమికల్ కంపెనీ నుంచి కొనుక్కొచ్చినారు. ఆ కెమికల్ కంపెనీ రాజేశ్వర్ అనే వ్యక్తి ఉన్నాడు. అతను ఆల్రెడీ మేము కేసులో పెట్టినాం. నర్మదా chemicals owner. అతని మీ అతని గతంలో ఒకసారి two three years back narcotic control bureau వాళ్ళు, తర్వాత లోకల్ పోలీసులు క్వశ్చన్ చేసినారని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ దీంట్లో ఈ ఫార్ములా అమ్మినటువంటి సిపి రెడ్డి, ఇతను సిపి రెడ్డి ల్యాబ్స్ అని ఒక ల్యాబ్ నడుపుతున్నాడు. ఇతని అబ్బాయిని ఇతని ఇతని కూడా మా మా ఎక్సైజ్ వాళ్ళే, పటాన్ చెరువు ఎక్సైజ్ స్టేషన్ వాళ్ళు టూ ఇయర్స్ బ్యాక్ ఇతన్ని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎన్డీపీఎస్ కేసులో తండ్రిని కొడుకుని ఇతన్ని కూడా అరెస్ట్ అరెస్ట్ చేసినాం. సేమ్ పర్సన్ ఇప్పుడు అతని ఫార్ములా, ఈ ఆల్ఫాజోలం తయారు చేయడానికి ఉపయోగపడేటువంటి ఫార్ములాను వీళ్ళకు అమ్మడం జరిగింది.
ఈ గ్రూప్లో మెయిన్ పాత్ర ఎవరిది సార్?
వన్ వీక్ నుంచి ఏరియాలో వాచ్ పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ కలెక్ట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్గా ఈ లేఅవుట్లో, గేటెడ్ కమ్యూనిటీలో లేఅవుట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ను అద్దె తీసుకొని గత పదిహేను రోజులుగా ఆల్ఫాజోలం ఇల్లీగల్గా తయారు చేస్తూ ఇక్కడ ఆ గ్యాంగ్ను మేము రౌండప్ చేయడం పట్టుకోవడం జరిగింది. ఇందులో మెయిన్గా వచ్చేసి మీనా శ్రీనివాస్ అనే ఒకతను ఒక వ్యక్తి బీఎస్సీ కెమిస్ట్రీ చదివినాడు, సూర్యాపేట నేటివ్. చదువుకున్న తర్వాత కొన్ని రోజులు అక్కడ కొన్ని ఫార్మా కంపెనీలో, కొన్ని కెమికల్ కంపెనీలో పనిచేసి ఫైనల్లీ ఈ ముట్టు హైదరాబాద్ హైదరాబాద్లో కూడా చాలా ఫార్మా కంపెనీలో, కెమికల్ కంపెనీలో పనిచేసినాడు. ఇతనికి పొలిశెట్టి రాంబాబు అనే ఒక వ్యక్తి, ఇతను కూడా నేటివ్ ఆఫ్ సూర్యాపేట. తర్వాత తాడి లక్ష్మణ్ అనే వ్యక్తి, కాకర చంద్రశేఖర్ అనే వ్యక్తి, ఈ నలుగురు కలిసి ఒక ఇల్లు అద్దె తీసుకొని ఆల్ఫాజోలం తయారు చేయాలని చెప్పి ఒక ప్లాన్తోని మరి ఇక్కడ అద్దె తీసుకున్నారు. అద్దె తీసుకొని తర్వాత కూకట్పల్లి ప్రశాంతి నగర్ ఏరియాలో నర్మదా కెమికల్స్ అని ఒక కెమికల్ షాప్ ఉన్నది. అక్కడ దాంట్లో రాజేశ్వరరావు అనే వ్యక్తి, ఇతని గతంలో ఎన్సీబీ వాళ్ళు, లోకల్ పోలీసులు క్వశ్చన్ చేసినారు ఒక ఆల్ఫాజోలం కేసులో, ఎన్డీపీఎస్ కేసులో. ఇతని దగ్గర ఈ కెమికల్స్ తీసుకోవడానికి, తర్వాత కావాల్సినటువంటి ముడి సరుకును డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో తీసుకోవడానికి వీళ్ళు ప్లాన్ చేసినారు. ఈ రాజేశ్వరరావును అప్రోచ్ అయినారు. రాజేశ్వరరావు ఈ కెమికల్స్ ఇవ్వడానికి ఆయన విల్లింగ్నెస్ చూపించినాడు. తర్వాత అక్కడ ఈ రాజేశ్వరరావు అనే వ్యక్తి ద్వారా ఒక సిపి రెడ్డి అనే ఒక వ్యక్తి, ఇతను ఒక ల్యాబ్ నడుపుతున్నాడు, కెమికల్ ల్యాబ్. అతని దగ్గర ఈ ఆల్ఫాజోలం తయారు చేయడానికి కావాల్సినటువంటి ఒక ఫార్ములాను కొనుక్కోవడం జరిగింది. లక్ష రూపాయలు దానికి ఇన్వెస్ట్ చేసి ఆ ఫార్ములా కొనుక్కున్నారు. తర్వాత దానికి కావాల్సినటువంటి ముడి సరుకులు తెచ్చుకున్నారు.
ఈ వర్క్ను సూపర్వైజ్ చేయడానికి సూపర్వైజ్ చేయడానికి పులిశెట్టి రాంబాబు ఆధ్వర్యంలో మరి అక్కడ కాకర చంద్రశేఖర్ ఇంతకుముందు డిఫరెంట్ ఫార్మా కంపెనీలో పనిచేసి శ్రీవత్స లైఫ్ సైన్సెస్ అని ఒక ఫార్మా కంపెనీ గుమ్మడిదల ఉంది, అక్కడ ప్రస్తుతం అక్కడ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మరి అదేవిధంగా ఇతనికి హెల్పర్గా తాటి లక్ష్మణ్ అనే వ్యక్తి ఇంతకుముందు ఓల్డ్ ఏజ్లో పనిచేసి వీరికి అసిస్ట్ అసిస్ట్ చేయడానికి అతను కూడా తీసుకోవడం జరిగింది. గత పదిహేను రోజులుగా ఈ కావాల్సినటువంటి ముడి సరుకును, ఈ రా మెటీరియల్ అండ్ కెమికల్స్ తెచ్చుకొని, కావాల్సినటువంటి పరికరాలు తెచ్చుకొని వీళ్ళు ఫైనల్గా ఆల్ఫాజోలం two point nine zero K G, రెండు కేజీల తొంభై తొమ్మిది వందల గ్రాములు ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్. ఇది ఇది దాదాపుగా సెవెన్ స్టేజెస్లో తయారు చేసేటువంటి ప్రాసెస్. ఇది హైలీ కాంప్లికేటెడ్ ప్రాసెస్. దీనికి కావాల్సినటువంటి chemicals paranitro paranitro chloro benzene, benzyl cyanide, hydrogen hydrate, methanol. ఈ నాలుగు కెమికల్స్ను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో సింథసిస్ చేస్తే ఫైనల్గా వచ్చేటువంటి ప్రోడక్ట్ రెడీ ఉన్నది. బట్ ఫార్చునేట్లీ ఈ ఆల్ఫాజోలం అమ్మే లోపలనే మేము పట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో మా టీం సంబంధించి అడిషనల్ ఎస్పీ జేసీ ఎన్ఫోర్స్మెంట్ కురేష్ గారి సూపర్విజన్లో అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారు, డిఎస్పీ తుల శ్రీనివాసరావు గారు, తర్వాత వారి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు, వారి టీం మొత్తం కూడా దీనిలో చాలా కష్టపడి పనిచేసి ఈ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఈ సీజ్ చేసినటువంటి మెటీరియల్, సీజ్ చేసినటువంటి ఆల్ఫాజోలం విలువ ముప్పై లక్షల వరకు ఉంటుంది. అదేవిధంగా దీనిలో ఉపయోగించినటువంటి పరికరాలన్నీ కూడా మేము సీజ్ చేసినాము, కెమికల్స్ కూడా సీజ్ చేసినాము. మేము రే ఈ ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్ సీజ్ చేసిన తర్వాత ఇంకా మెటీరియల్, ఇంకా మూడు కేజీలు ఆల్ఫాజోలం తయారు తయారు చేయడానికి సరిపడేటువంటి మెటీరియల్ కూడా రెడీ ఉన్నది, దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆల్ఫాజోలం అనేది ఎన్డీపీఎస్ డ్రగ్. ఇది నార్కోటిక్ డ్రగ్ అండ్ సైకోట్రాపిక్ సబ్స్టెన్స్లో ప్రొహిబిటెడ్ డ్రగ్ ఇది. దీన్ని మెయిన్గా టాడీ అడల్టరెంట్ యూజ్ చేస్తారు. సింథటిక్ కళ్ళును తయారు చేయడానికి ప్రధానంగా యూజ్ చేస్తారు. ఒక పది గ్రాముల ఆల్ఫాజోలంతో దాదాపు ఆరు వందల లీటర్ల కళ్ళును, సింథటిక్ కళ్ళును తయారు చేయడానికి అవకాశం ఉన్నది. మరి ఇది very very dangerous psychotropic drug. దీనివల్ల చాలామందికి ఆరోగ్యం పాడేటువంటి అవకాశం ఉన్నది. మరి తయారు చేసేటువంటి ప్రాసెస్ కూడా చాలా డేంజరస్ ప్రాసెస్ ఇది. ఒక్కోసారి ప్రమాదవశాత్తు ఎక్స్ప్లోడ్ అయ్యే ఛాన్స్ ఛాన్స్ కూడా ఉన్నది. వారు లోపల మీరందరూ కూడా పోయి చూసినారు, అక్కడ ఒక రెండు నిమిషాలు ఉండేటువంటి పరిస్థితి లేదు, అంత పంజెంట్ స్మెల్ ఉంది. మరి దీంట్లో ఈ బేసికలీ హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో, హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో ఈ విధంగా ఐసోలేటెడ్ ప్లేస్లో ఇండిపెండెంట్ హౌస్ కానీ, ఎవరికి తెలియనటువంటి ప్లేస్ కానీ అద్దె తీసుకొని అక్కడ ఇటువంటి ఇల్లీగల్ డ్రగ్స్ తయారు తయారు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీడియా ద్వారా అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా తమ వాళ్ళ ఇల్లు ఇళ్లను రెంట్కి ఇవ్వడానికి ఆలోచిస్తున్నప్పుడు ఎవరికి ఇస్తున్నాము, ఎందుకు ఇస్తున్నాము అనేది చూడాలి. Otherwise they will also be held responsible. వారికి నాలెడ్జ్ ఉన్నదని చెప్పి అని అలా అనుమానం వస్తే ఇంటి ఓనర్ల మీద కూడా మేము కేసు పెట్టడానికి వెనకాడం. ఎందుకంటే కిరాయి ఇల్లు ఖాళీ ఉన్నది, ఎవరికో ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ కాదు. అక్కడ అసాంఘిక కార్యకలాపాలు నడుపుతారా నడుపుతారా బురదలో నడిపే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఇటువంటి ఇల్లీగల్ డ్రగ్స్ తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకే టెర్రర్ యాక్టివిటీస్ కూడా యూజ్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా తమ ఇళ్లను ఆర్ అపార్ట్మెంట్స్ను కిరాయికి ఇచ్చే ముందు ఒకటి పది సార్లు ఆలోచించాలి. వారి ప్రాపర్ వెరిఫై చేసినాకనే ఇవ్వాల్సిందే నేను కోరుతున్నాను. అదేవిధంగా మరి ఇటువంటి illegal activities activities illegal drugs తయారు చేయటువంటి తయారు చేసేటువంటి అవకాశం ఉంది.
sound తగ్గి.
కాబట్టి శివారు ప్రాంతాల్లో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరికైనా అనుమానం వస్తే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్, ఎక్సైజ్ శాఖ టోల్ ఫ్రీ నెంబర్ కానీ, TG NAB toll free number కానీ వెంటనే తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. తమ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికైనా అనుమానం రావచ్చు, సమ్ సస్పిషియస్ యాక్టివిటీ, ఏదో ఏదో రకమైనటువంటి కొత్త వ్యక్తుల సంచారం, అదేవిధంగా ఈ.